పీలేరు నియోజకవర్గంలోని కేవీపల్లి మండలం కేవీపల్లి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో వైసీపీ నాయకులు, కార్యకర్తల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, కేవీపల్లి, పీలేరు మండలాల ఇన్ఛార్జ్ పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి, మాజీ మైనింగ్ డైరెక్టర్ హరీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మిథున్ రెడ్డి మాట్లాడుతూ దాదాపు రెండేళ్ల కూటమి పాలనలో ప్రజా సంక్షేమంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ విదేశాలకు వెళ్లి పరిశ్రమల ఆహ్వానం ఇస్తున్నారని, అది సంతోషకరమే అయినా సంక్షేమ పథకాల అమలులో మాత్రం ప్రభుత్వం వెనకబడి ఉందన్నారు. ఈ సమావేశంలో రైతులు అధిక సంఖ్యలో హాజరై తమ సమస్యలను అర్జీల రూపంలో తెలిపారు. రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉండగా తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు లేకపోవడంతో పరిష్కారం కాలేదని పలువురు వాపోయారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాకుండా అందరితో కూడా, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడాలని ఈరోజు రావడం జరిగింది. రెండు గంటలైనా మూడు గంటలైనా అందరితో కూడా మాట్లాడి, వన్ టు వన్ మాట్లాడి, మీరు చెప్పే పనులు ఏమున్నా కూడా నేను చేయగలిగిన పనులన్నీ నేను అవన్నీ కూడా రాసుకొని ఇలా ఇప్పుడే అయిపోయే పని లేదు.